రాజా సింగ్ ప్రెస్ మీట్.
కొన్ని రోజు ముందు ఒక ఇద్దరు టెర్రరిస్ట్ దొరికినారు. ఒక్క టెర్రరిస్ట్ ఆంధ్ర నుంచి, ఇంకో టెర్రరిస్టు తెలంగాణ నుంచి, సిరాజ్, సమీర్. ఈ లంజ కొడుకులు పేద ప్రజలని సంపనికి టిఫిన్ బాంబులు తయారు చేసినారంట. ఎక్కడెక్కడో ఆ టిఫిన్ బాంబు పెట్టి పేల్చనికి కుట్ర చేసినారంట. ఇట్లాంటి లంజ కొడుకులకి నేను ఒక్కటే ఒక మాట చెప్పాలనుకుంటున్నా. అరే ఫాల్తుగాలు, ఇంకా ఎంతమంది అమాయకుల్ని మీరు చంపుతారా? గతంలో కూడా లుంబిని పార్క్ కానీ, గోకుల్ చాట్ బండార్ కానీ, అదేవిధంగా మన సాయిబాబా గుడి కాడ కానీ ఎవరిని చంపినారా మీరు? పేద ప్రజలు రావాలి. బస్ స్టాప్ కాడ నిలబడే ఎవరు నిలబడతారా బస్ స్టాప్ కాడ? ఎవరి దగ్గర బైక్ లేదు, ఫోర్ వీలర్ లేదు, పేద ప్రజలు రావాలి, చనిపోయినారా? లుంబిని పార్క్లో ఫ్యామిలీ సహా ఆ షో చూడడానికి వస్తే వాళ్ళ మధ్యలో కూడా బాంబు పెట్టి వాళ్ళకి చంపేసినారు కదా. ఎవర్రా వాళ్ళు? పేద ప్రజలు రా. అదేవిధంగా గోకుల్ చాట్ బండార్లో ఏదైనా ఒక మంచి తిననికి ఎవరు వస్తారా? పెద్దోళ్ళు ఉంటే ఫైవ్ స్టార్ హోటల్లో వేరే హోటల్లో పోతారా, కానీ ఎక్కడ కూడా వచ్చే పేద ప్రజలు రా, వాళ్ళు కూడా మీరు చంపేసినారు. అదేవిధంగా ఇప్పుడు ఇంకా ఒక ఇద్దరు దొంగలు దొరికినారు సాలాగాళ్ళు. ఎవరు వీళ్ళు? సిరాజు, సమీరు. ఏ మతంకి చెందిన వాళ్ళు ఉన్నారు ఈ కుక్కలు? ఇవాళ తెలంగాణ ఆంధ్ర ప్రజలు కూడా చూస్తున్నారు. నేను పోలీస్ అధికారులు ఎవరు వీళ్ళపైన ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు కదా, వాళ్ళకి ఒక రిక్వెస్ట్ చేయాలనుకుంటున్నా. గతంలో కూడా లుంబిని పార్క్ కానీ, జో గోకుల్ చాట్ బండార్ కానీ, సాయిబాబా బస్ స్టాప్ కాడ బ్లాస్ట్ చేసే ఆ టెర్రరిస్ట్ వెనుక అడ్వకేట్ ఎవరు తెలుసా? ఎంఐఎంకి చెందిన ఒక అడ్వకేట్, ఎంఐఎం పార్టీకి సపోర్టర్ అయినా తెలుసుకోండి. ఇప్పుడు ఈ కుక్కలు ఇద్దరు అరెస్ట్ అయినారు కదా, ఒక ఆంధ్ర నుంచి, ఒక తెలంగాణ నుంచి, ఇంకా ఎక్కడెక్కడ నుంచి ఎంతమంది అరెస్ట్ అయినారు అది ఏఎన్ఐ వాళ్ళు చెప్పాలి. వాళ్ళు చెప్పరు, ఎందుకంటే చాలా సీక్రెట్గా వాళ్ళు పెట్టుకుంటారు. వీళ్ళు వెనుక కూడా ఇదే ఎంఐఎం వాళ్ళే అడ్వకేట్ పెడతారు, ఫై ఫినిష్ ఫిజికల్గా కానీ ఫైనాన్షియల్గా కానీ ఇదే ఎంఐఎం వాళ్ళు వాళ్ళకి సపోర్ట్ చేస్తారు. సపోర్ట్ చేసిన తర్వాత వాళ్ళు జైలు బయటకు వస్తారు, మళ్ళా బాంబులు తయారు చేస్తారు, ఇంకా ఎక్కడిక్కడ బ్లాస్ట్ చేస్తారు తెలియదు. ఇట్లాంటి సిరాజ్, సమీర్ లాగా ఇంకా ఎంతమంది ఆంధ్ర తెలంగాణలో ఉన్నారు, అది కూడా మొత్తం ఎంక్వైరీ చేయాలని పోలీస్ అధికారులకు నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ప్రత్యేకంగా ఎన్ఐఏ పోలీసు వాళ్ళకి నేను రిక్వెస్ట్ చేస్తున్నా, మొత్తం డీప్గా వెళ్ళండి.
అదేవిధంగా ఎన్ఐఏ పోలీస్ అధికారులకి రిక్వెస్ట్ చేస్తున్నా, ఎవరెవరిని వీళ్ళు టార్గెట్ చేసినారు, ఏ నేతల్ని వీళ్ళు టార్గెట్ చేసినారు, ఏ హిందూ నేతల్ని వీళ్ళు టార్గెట్ చేసినారు, కనీసం వాళ్ళకి ఫోన్ చేసి చెప్పండి, లేకపోతే పిలిచి చెప్పండి, అయ్యా నువ్వు టార్గెట్లో ఉన్నావని. మాకు మీరు చెప్పే అవసరం లేదు, ఎందుకంటే నాకు మంచి సెక్యూరిటీ ఉన్నది. కానీ ఎవరికి సెక్యూరిటీ లేదు, కనీసం వాళ్ళకైనా మీరు ఫోన్ చేసి లేకపోతే పిలిచి చెప్పండి, అయ్యా నువ్వు టార్గెట్లో ఉన్నావు అని. ఎందుకంటే కర్ణాటకలో హిందూ కార్యకర్తల్ని నేతల్ని చంపేస్తున్నారు, వేరే వేరే స్టేట్లో కూడా హిందుత్వ గురించి పనిచేసే వాళ్ళకు వాళ్ళు కూడా చంపేస్తున్నారు. కనీసం ఆంధ్రాలో కానీ తెలంగాణలో కానీ ఇట్లాంటి హిట్ లిస్ట్లో ఉన్న వాళ్ళు కూడా మీరు కనీసం పిలిచి చెప్పండి, వాళ్ళకి మీరు సెక్యూరిటీ ఇస్తారా లేకపోతే ఏం చేస్తారా అది మీ మర్జీ. కానీ అరే ఐఎస్ఐ కుక్కల్లారా యాద పెట్టుకోండి, మా జోలికి వస్తే, మా ఫ్యామిలీ జోలికి వస్తే మళ్ళా మీ ఫ్యామిలీ కూడా ఉండవురా లంజ కొడుకుల్లారా. ఆ మాట మీరు యాద పెట్టుకోండి.